ఏంటమ్మా ఇది?
ఇరవై ఏళ్లగా కన్నీళ్ళు ఆపుకున్నాను, ఇంకా ఆపుకోలేకపోతున్నాను రా. నన్నేడుని బాబు, నన్నేడు అని.
ఏంటమ్మా ఇది? అన్నయ్యడి? అన్నయ్య, తమ్ముడు, అన్నయ్య.
అడ్డే ఈ రోజుల్లో కూడా యాప్లు ఏంటన్నయ్యా?
వాడి నోటికి ఇరవై నాలుగు గంటలు చేతి తగలకపోతే ఉండలేడు. అవును, చాలా పొద్దెక్కింది, గొంతులో వేడిగా ఏం పడలేదే. ఏమే కాఫీ?
ఊరుకోబావా, ఇంతమందిలో కాఫీ అంటే?
ఇక్కడ బెడ్ కాఫీ తాగరా?
ఇది బెడ్ కాఫీ కాదు, బెడ్రూమ్ కాఫీ.
బెడ్రూమ్ కాఫీయా?
ఆ
అంటే
రే రే రే, అవన్నీ తమ్ముడికి ఇప్పుడు ఎందుకురా? అవే పాలు తీసుకురా.
ఆ నువ్వు శోభన పెళ్లి కొడుకుని పాల గ్లాస్తో వస్తుంది.
అబ్బా, వీళ్ళందరూ బట్టి అసలు ఉండలేవురా బాబు.
ఏంటి కాఫీకే వస్తుంది? ఎంత జరికిచ్చాడంటే?
ఏంటయ్యా ఈ కాఫీ గోలా?
బాబు బావా, ఇతనే నీ పిల్లాన్ని కాపాడింది. వీళ్ళంతా కిరణ్ ఫ్రెండ్స్.
నమస్తే. నమస్తే, thank you Bobby.
నా పేరు మీకెలా తెలుసు?
మేలు చేసిన వాడిని మర్చిపోవడం, పగబట్టిన వాడిని విడిచిపెట్టడం మా బావ జాతకంలోనే లేదు.
నువ్వు మా ఇంటికి తప్పకుండా రావాలి.
ఇదిగో నీకో విషయం తెలుసా, మా బావకి ఎంతో నచ్చితే తప్పితే ఎవరిని గుమ్మం తొక్కనోడు.
Thank you.
You welcome, take care.
పందానికి నా పెళ్లి ఉంగరం పెడుతున్నాను.
అవ్వా, ఇవాళ పెళ్లి ఉంగరం పెట్టారంటే రేపు మొగులను కూడా పెట్టేస్తారు. భారతాన్ని రివర్స్ చేస్తారే తల్లు. ఆ ముక్క తీసుకుని కళావర్ రాణి కొట్టవే.
మీ మాట సంసారంలోనే వినలేదు, ప్యాకెట్లో ఎందుకు వింటాను? కళావర్ రాజే కొడతాను.
అయ్యయ్యో తారరట్టారరట్టార. ఏంటన్నా ఏదో టెన్షన్ లో ఉన్నావు?
ఇది ఆట కొడితే కానీ నేను మందు కొట్టడానికి లేదురా బాబు.
ఆ మెలికేంటి?
నా పాకెట్ మొత్తం తీసుకెళ్లి ప్యాకెట్లో పెట్టేసింది.
అచ్చా, అయితే ఈ రోజుకు నువ్వు మందు కొట్టినట్టే.
ఆ నా మొగుడొచ్చాడు.
నేను వచ్చి చాలా సేపు అయింది.
నేనన్నది నీ గురించి కాదు, జోకర్ గురించి.
అవ్వా. సరే సర్లే, మా మగలందరికీ టీలు కావాలి.
మేం పనిలో ఉన్నాం, don't disturb.
ఏంటి ఇది పని?
ఏ,
ఏమేవ్, కాఫీ.
అబ్బా ఇప్పుడు కుదరదండి.
అన్నయ్య మనం వెళ్దాం పద.
అమ్మయ్యా షో.
అయ్యయ్యో నష్టపోయామే.
ఓ నాయను, నా పెళ్ళామే ఆట కొట్టిందంటే వీళ్ళంతా ఏ రేంజ్ ఆటగాళ్ళు. నా
అయ్యయ్యో ఏమిటండి ఇది? ఏమండి ఆగండి. అబ్బా ఛీ.
అయ్యో త్వరగా పంచండి.
మంచి ముక్కలేయండి. బానే వచ్చినాయి అమ్మాయి. ఈసారి షో నాదే.
కాదు నాది.
అమ్మయ్యా thanks, మంచి మొక్కేశావు.
అయ్యో
ఏమే కాఫీ.
అబ్బా ఇప్పుడు కుదరదండి.
నేను వెళ్ళి ఇచ్చేస్తా మామయ్యకి.
అయ్యో నువ్విచ్చే కాఫీ కాదమ్మా, నా కొంప కొల్లేరవుతుంది తల్లి.
నేను బాగా చేస్తాను అత్తయ్య.
మిడిల్ డ్రాపే. ఏయ్ ఊరికే నవ్వుతారు, అందరూ వింటారమ్మాయి.
ఏ చెమ్మబడింది.
పేరు చేసావా?
అబ్బా లేదే.
లేకపోతే
అక్క అక్క మేము ఆడతాము.
ఏంటి ఆడేది?
అష్టాచమ్మ.
మేము ఆడేది క్రికెట్లే, వెళ్ళి పని చూసుకోండి.
చిచ్చి, ఇంత బతుకు బతికి ఆడవాళ్ళు ఆట ఆడాలమ్మా, పోదండ్రా.
ఏ నువ్వే.
అంకుల్ మనం ఆడుకుందామా?
అలాగే.
అంకుల్ నేను ఒక పాట పాడినా. అనగనగా హోటల్ ఉంది, హోటల్లో నా ప్లేట్ ఉంది, ప్లేటు పైన ఇడ్లీ ఉంది, ఇడ్లీ పక్కన చట్నీ ఉంది, చట్నీ పక్కన సాంబార్ ఉంది, సాంబార్ పక్కన గ్లాసు ఉంది, గ్లాసులో నా నీళ్లు ఉన్నాయి. ఆ ఇడ్లీ నేనే తినాలి, ఆ చట్నీ నేనే తినాలి, ఆ సాంబార్ నేనే తాగాలి, నా బిల్లు నువ్వే కట్టాలి. అంకుల్ మీకు ఈ పాట ఇష్టమేనా? ఇంకా మీకు ఎవరు ఇష్టం?
నాకు నాకు
ఆ మీకు అబ్బా అది కాదు అంకుల్, నాకేమో పవన్ కళ్యాణ్ అంటే ఇష్టం.
నువ్వు.
మరి మీకు?
గాంధీ తాత.
మరి మీకు ఏ ఫ్లవర్ ఇష్టం?
మల్లె పువ్వు.
అయితే మీకు వైట్ కలర్ అంటే ఇష్టం అన్నమాట.
అంతేకాదు, వైట్ డ్రెస్ వేసుకున్న వాళ్ళన్నా నాకెంతో ఇష్టం.
ఈ వైట్ డ్రెస్లో కనిపించి నువ్వంటే నాకు ఇష్టం అని చెప్తాను.
పెళ్లి కార్డుల మీద అడ్రస్ అందంగా రాయవే, వచ్చే సంవత్సరం నీ పెళ్లి అవుద్ది.
నువ్వెప్పుడు ఇంతే.
పెళ్లి కాలు కాకపోతే ఏముంటదమ్మాయి?
ఏ జాగ్రత్తగా పట్టుకో, పసుపు అన్నిట్లుగా అంటుకుంటుంది. అవును, పెళ్లి కొడుకు ఎక్కడా?
వాడు కార్డులు పంచడానికి సిటీ వెళ్ళాడు స్నేహితులతో.
కుర్రోళ్ళు కదా, ఫస్ట్ షోనో సెకండ్ షోనో చూసుకుని ఏ రాత్రికో వస్తారు.
నువ్వు కూడా వెళ్ళి ఉండాల్సిందే.
ఏం భయపడు, పదరా.
వద్దురా.
రేయ్, ఇదిగో అమ్మాయి నంబర్ తీసుకొని అమ్మాయికి ఫోన్ చేయి, వెళ్ళు.
నీ గురించి కష్టపడి తీసుకొచ్చాంరా.
డైరెక్ట్ గా ఎలాగో చెప్పలేవు గానీ కనీసం ఫోన్ ద్వారా తెలియజేయరా.
అది కాదురా.
ఇంకేం మాట్లాడకరా, ఇప్పుడు నువ్వు ఫోన్ చేస్తున్నావు అంతే.
అంతే.
వెళ్ళరా.
రేయ్, ఫోన్ చేయి. వీడేంట్రా కష్టపడి ఫోన్ నంబర్ తీస్తే చేయడు. మాట్లాడరా, మాట్లాడు.
హలో మౌనిక, నేను బాబీని. అది చాలా రోజుల నుంచి మీతో ఒక విషయం చెప్పాలని, మీతో మాట్లాడాలని చాలా ట్రై చేశాను. మీరంటే నాకు నాకు
I love you చెప్పరా.
I love you. ఈ విషయం ఎప్పటి నుండో చెప్పాలని అనుకుంటున్నాను.
మొత్తానికి మన బాబీ గారు అమ్మాయితో I love చెప్పేశాడు రా. ఒక పని అయిపోయింది.
ప్రతి హాలిడేస్కి వచ్చేస్తా.
Really I love you. ఉండరా, మాట్లాడుతున్నాను.
యాక్టింగ్ చాలు కానీ అటు చూడు.
ఏంట్రా ఇలా చేసావు?
అది కాదురా, ఏదో మీ ఆనందం కోసం.
అంటే మా ఆనందం కోసం నటించి మమ్మల్ని చీట్ చేస్తావా?
రేయ్, మమ్మల్ని చీట్ చేయడం కాదురా, నిన్ను నువ్వే చీట్ చేసుకుంటున్నావు. మనసులో ప్రేమను దాచుకుని ఎన్నాళ్ళు నీలో నువ్వే కుమిలిపోతుంటావు.
రై, ఇక మాటలు అనవసరం. ఆ అమ్మాయితో మాట్లాడడం వీడి వల్ల కాదు.
అయితే మనమే వెళ్ళి మౌనికతో చెప్పేద్దాం, పదండ్రా.
వద్దురా.
ఏ ఎందుకొద్దు? నువ్వు ఇలా బాధపడుతుంటే మేము చూడలేమురా. నీకోసం ఈ మాత్రం చెప్పాలి, ఇంకా ఫ్రెండ్షిప్ ఎందుకు?
నాకు తెలుసురా మీరు నా కోసం ఏమైనా చేస్తారని, కానీ ఈ విషయంలో మాత్రం వద్దు. ఇది నా పర్సనల్ మ్యాటర్. ఇందులో ఉన్న బాధని ఆనందాన్ని కేవలం నేను మాత్రం అనుభవించాలి.
నా లవ్ నేనే ఎక్స్ప్రెస్ చేయాలి. అలా ఎక్స్ప్రెస్ చేసినప్పుడు మౌనిక ఫీలింగ్స్ చూడాలి. ఆ అందమైన అనుభూతిని మరొకరు పంచుకోవడం నాకు అసలు ఇష్టం లేదు.
మరి అలాంటప్పుడు వెళ్ళి చెప్పొచ్చు కదరా.
తను కాదంటే నేను తట్టుకోలేనురా.
నాకు తెలుసురా ఆ అమ్మాయి అంటే నీకెంత ప్రేమ. అరే నీకు విషయం తెలుసా, టాబ్లెట్ మీద ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. ఆ డేట్ లోపల వాడకపోతే అవి పనికిరావు. అలాగే లవ్ కూడా ఒక టైం ఉంటుంది, ఆ టైం లోపే చెప్పాలి. తర్వాత చెప్పినా ఉపయోగం ఉండదు.
ఆ విషయం నాకు తెలుసురా. కానీ నా ప్రేమను తనకి ఎప్పుడు చెప్తాను, ఎలా చెప్తాను, అసలు చెప్తానో లేదో నాకే తెలీదు. నా ప్రేమ ఎలా మొదలైందో, దాని భవిష్యత్ ఏంటో కాలమే నిర్ణయించాలి.